అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh assembly ఎన్నికల నాగారం మోగింది. సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు కేంద్రం ఎన్నికల సంఘం షెడ్యూల్ వెలువరించింది. నాలుగో దశలో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తారు. నామినేషన్ల దాఖాకు ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ వరకు అవకాశం కల్పించారు. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గడువు ఇచ్చారు. ఏపీలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు మే పదమూడున ఎన్నికలు జరుగుతుండగా జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. నోటిఫికేషన్ జారీ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన, నామినేషన్ దాఖాకు చివరి తేదీ ఇరవై ఐదో తేదీన, నామినేషన్ పరిశీలన ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఉపసంహరణకు చివరి తేదీ ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, పోలింగ్ తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఓట్ల లెక్కింపు నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల పంతొమ్మిదిలోనూ సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అయితే ఒకే విడతలో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యాయి. కిందటిసారి సార్వత్రిక ఎన్నికలకు రెండు వేల పంతొమ్మిది మార్చి పద్దెనిమిదిన నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా ఏడు విడతల్లో పోలింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొదటి విడతలోనే ఏప్రిల్ పదకొండున పోలింగ్ జరిగింది. నామినేషన్ల దాఖాకు మార్చి ఇరవై ఐదో తేదీ వరకు అవకాశం కల్పించారు. మార్చి ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన కార్యక్రమం చేపట్టారు. నామినేషన్ల ఉపసంహరణకు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఎన్నికల సంఘం అవకాశం కల్పించింది. ఏప్రిల్ పదకొండవ తేదీన ఎన్నికల పోలింగ్ జరగ్గా కౌంటింగ్ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన జరిగాయి. ఇక అప్పటి ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒకటి చోట్ల గెలిచింది. టీడీపీ ఇరవై మూడు చోట్ల, జనసేన ఒక్కచోట గెలుపొందాయి. కాంగ్రెస్, బీజేపీ, వామపక్షాలు ఒక్కచోట కూడా విజయం సాధించలేదు. ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉండగా వైసీపీ ఇరవై రెండు స్థానాల్లో, టీడీపీ మూడు చోట్ల గెలిచాయి. విజయవాడ, గుంటూరు, శ్రీకాకుళం ఎంపీ సీట్లలో మాత్రమే టీడీపీ విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా బరిలోకి తీసుకుండగా అధికారిక వైసీపీ మాత్రం ఒంటరిగా ఎన్నికలకు వెళ్తోంది. ఇప్పటి వరకు వైసీపీ నుంచి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు ఎంపీ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించారు. అటు కూటమి తరపున టీడీపీ నూట ఇరవై ఎనిమిది స్థానాలకు, జనసేన ఏడు స్థానాలకు ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు సీఎం అవుతారని కామెంట్ చేయండి. Thanks for watching.